idtv మన ఉనికి మన వాణి.
హాయ్, నమస్తే, welcome to idtv. ఆమె మూడు నెలల కోర్సు కోసం ఐర్లాండ్ వెళ్లాల్సి ఉంది. ఆమె ఒక న్యాయవాది కూడా. అలాగే సియాంగ్ స్వదేశీ రైతుల వేదికకు న్యాయ సలహాదారుగా పనిచేసింది. ArunachalPradeshలోని Bhanu Tatak ఆదివారం ఢిల్లీ నుంచి డబ్లిన్కు వెళ్లే విమానాన్ని ఎక్కుతుండగా ఆమెను అడ్డుకొని ఇమిగ్రేషన్ అధికారులు LookoutCircular ఇచ్చారు. ఎస్, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, అదుపులోకి తీసుకున్నామంటూ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు కేసులకు సంబంధించినటువంటి LookoutCircular జారీ చేస్తూ కూడా ఐర్లాండ్ వెళ్లకుండా ఆమెను అదుపులోకి తీసుకోవడం అనేది ఇప్పుడు అక్కడ పెద్ద రాజకీయ దుమారాన్ని రేపింది. అసలు ఎవరు ఈ Bhanu Tatak అని ఒకసారి వార్తలో చూస్తే, ArunachalPradeshలో పదిహేను వేల ఐదు వందల మెగావాట్ల సియాంగ్ అప్పర్ మల్టీపర్పస్ ప్రాజెక్టును తీవ్రంగా వ్యతిరేకించిన అదొక వేదిక అనమాట. అక్కడ సియాంగ్ స్వదేశీ రైతులు ఏదైతే నిరసన చేస్తున్నారో ఈ అప్పర్ మల్టీపర్పస్ ప్రాజెక్టుకు సంబంధించి ఆ రైతులకు సంబంధించినటువంటి రైతులకు సలహాదారుగాను రైతుల పట్ల పోరాడే వ్యక్తిగా కూడా ఈ Bhanu Tatak నిలిచారు. అలాగే కాకుండా ఆమె అక్కడ నిర్వహిస్తున్నటువంటి ఆ ఆనకట్ట వ్యతిరేక ఉద్యమంలో ముందంజలో ఉండడమే కాకుండా అక్కడ రైతులను ప్రభావితం చేస్తూ వారిలో చైతన్యాన్ని కలిగిస్తూ కూడా ఈ ప్రాజెక్టు వల్ల కలిగే నష్టం అలాగే పర్యావరణ ప్రమాదాలను గురించి ఆందోళన లేవనెత్తినటువంటి ఆ ఉద్యమంలో ముఖ్య పాత్ర పోషించారని చెప్పాలి. దానిని వ్యతిరేకిస్తున్నటువంటి వ్యక్తిగా కూడా ఆమెపై తప్పుడు కేసులు మోపుతూ కూడా ఇచ్చినట్లు తెలుస్తుంది. అయితే అక్కడ ArunachalPradesh పోలీసులు మాత్రం చెప్తున్న దాని ప్రకారం అయితే ఆమెకి ఇచ్చినటువంటి ఎల్ఓసి ఆమె కార్యకలాపాలతో ఎటువంటి సంబంధం కలిగి లేదు, మేము కేవలం ఆమెపై నమోదైనటువంటి క్రిమినల్ కేసెస్ ఏవైతే ఉన్నాయో దానిని దృష్టిలో పెట్టుకొని ఇచ్చాము అంటూ వివరణ ఇచ్చారు. మొదటి కేసు రెండు వేల ఇరవై ఒకటి నాటిది. ఆమె నిరసన సందర్భంగా ఈటానగర్లో బీబీ ప్లాజా మాల్లోకి చొరబడి నేరపూరిత అతిక్రమణకు సంబంధించిందిగా వాళ్ళు నిర్ధారణ చేస్తున్నారు. అంటే ట్వంటీ ట్వంటీ వన్లో ఆమె ఒక బీబీ ప్లాజా మాల్లోకి చొరబడినట్లు, నేరపూరిత అతిక్రమణకు పాల్పడినట్లుగా కూడా ఆమెపై కేసు నమోదైందంటూ ఇప్పుడు బయటికి తీసుకొచ్చారు. రెండో కేసు విషయానికి వస్తే రెండు వేల ఇరవై రెండులో రెండో కేసు నమోదైంది. సివిల్ సెక్రటరియట్లోని వాల్ ఆఫ్ హార్మోనీ ఆ కూడియా చిత్రంపై విధ్వంసానికి ఆమె నిధులు సమకూర్చారంటూ కూడా ఆ నిధులను ఆమె స్వలాభాల కోసం వినియోగించుకున్నారు, బదిలీ చేశారంటూ ఆధారాలు ఉన్నాయంటూ పోలీసులు పేర్కోవడం ఇక్కడ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. భాను వచ్చే వారం నుండి డబ్లిన్ సిటీ యూనివర్సిటీలో మూడు నెలల విద్యా కోర్సు కోసం ఐర్లాండ్ వెళ్తున్న సందర్భంలో అనూహ్యంగా ఆమెను నిర్బంధించి ఈ కేసులు అనేవి వెలికి తీయటం, ఇప్పుడు ఆమెను అదుపులోకి తీసుకోవడం అనేది ఒక రాజకీయ దుమారాన్ని నేర్పింది. అక్కడ జరుగుతున్న ఆనకట్ట విషయంలో అక్కడ రైతులకు మద్దతుగా నిలిచినటువంటి ఒక లేడీ న్యాయవాదిని బీజేపీ అన్యాయంగా అరెస్ట్ చేస్తుంది. ఎప్పుడో రెండు మూడు సంవత్సరాల క్రితం చిన్న కేసులను తీసుకొచ్చి అదొక బూచిగా చూపిస్తూ అదొక పెద్ద క్రిమినల్ కేసులు అంటూ కూడా ఆమె ఒక ఆమె ఒక క్రిమినల్ లాగా భావిస్తూ కూడా ఆమెపై లేనిపోని కేసులు పెడుతోందంటూ కూడా చెప్తుంటే, ఒక పక్కన అక్కడ పోలీసులు మాత్రం ఎల్ఓసికి ఆమె సియాంగ్ ఆనకట్ట ప్రాజెక్టును వ్యతిరేకించడంతో ఎటువంటి సంబంధం లేదు, ఆమె ఆనకట్టకు సంబంధించినటువంటి కేసు పరంగా కాదు, మేము ఈ రెండు క్రిమినల్ కేసులు ధృవీకరించబడ్డాయి, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి కాబట్టే ఆమెను అదుపులోకి తీసుకుంటున్నామని చెప్తున్నారు వీళ్ళు. కానీ ఆ రెండు కేసులే కాకుండా గడిచిన రెండు సంవత్సరాల్లోనే ఆమెపై పది నుండి పన్నెండు కేసులు నమోదయ్యాయని చెప్పారు. నిరసనల సమయంలో ఆమెను హింసను ప్రేరేపించడమే కాకుండా జన నమూనాలను నడిపించడం, మహిళల నిరసనలకు కేబినెట్ మంత్రిని ఎదుర్కోవాలంటూ కూడా ప్రజలను రెచ్చగొట్టే ధోరణిలో, అక్కడ రైతులను రెచ్చగొట్టే ధోరణిగా హింసాత్మక వాతావరణం కలగచేయటంలో ముఖ్య పాత్ర వహించింది. అందుకే ఆమెపై ఈ రెండు క్రిమినల్ కేసులు నమోదయ్యాయి, ఆధారాలు కూడా ఉన్నాయి, అందుకే ఆమెను అదుపులోకి తీసుకుంటున్నామంటూ ఒక పక్కన వాళ్ళు చెప్తుంటే, దీనికి వ్యతిరేకంగా ArunachalPradesh యూత్ కాంగ్రెస్ లీడర్స్ అయితే బీజేపీ కక్షపూరిత రాజకీయాలు మానుకోవాలి, అక్కడ ఉన్నటువంటి డ్యామ్ పూర్తి కాకుండా ఎవరైతే రైతుల పట్ల, ప్రజల పట్ల, పర్యావరణ పట్ల ఒక ఉద్యమాన్ని కొనసాగిస్తున్నారో, ప్రజల్లో చైతన్యాన్ని, రైతుల పట్ల అండగా ఉండి వారిలో చైతన్యాన్ని, ఆ డ్యామ్ నిర్మాణం జరిగితే ఎటువంటి పర్యావరణ నష్టం జరుగుతుంది, ఎంత నష్టపోతారో రైతులు, అలాగే ప్రజలకు గ్రామాలు ఎన్ని వందల గ్రామాలు ఖాళీ చేయాల్సి వస్తుందో అన్న వెలుగులోకి నిజాలను బయట పెడుతున్న ప్రతి ఒక్కరిని అన్యాయపు అరెస్టులతో చేయటం అనేది బీజేపీకి ఒక అలవాటుగా మారిపోయిందంటూ బీజేపీ మీద ధ్వజమెత్తుతున్నారు. అక్కడ అరుణాచల్ ప్రదేశ్లో కూడా యూత్ కాంగ్రెస్ లీడర్స్ అందరూ కూడా ఈ భాను తాటక్కి సపోర్ట్గా నిలుస్తూ కూడా ఆమెను వెంటనే విడుదల చేయాలంటూ కూడా పెద్ద ఎత్తున నిరసనలు వెల్లువెత్తిన పరిస్థితి. ఇప్పుడు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ కాకుండా ఇప్పుడు భాను తాటక్ వర్సెస్ బీజేపీగా మారిపోయింది అక్కడ పరిస్థితి. నిజంగా ఆమెను తక్షణమే విడుదల చేయాలి, ఆమెపై ఉన్న రెండు కేసులను కొట్టివేయాలంటూ కూడా అక్కడ కాంగ్రెస్ పెద్ద ఎత్తున నిరసన చేస్తూ, అలాగే ఆనకట్ట విషయంలో రైతులకు ప్రజలకు ఎంత అన్యాయం జరుగుతుంది, భాను తాటక్ ఒక న్యాయవాదిగా, ఒక ప్రజా ఉద్యమరాలుగా కూడా అక్కడ ప్రజల్లో చేస్తున్నది ఏమిటి, వీరు చూపిస్తుంది ఏంటి అన్న ఆధారాలను కూడా ఇప్పుడు పోలీసుల ముందు ఉంచనున్నారు. మొత్తానికి ఒక న్యాయవాది అరెస్టుతో మాత్రం అరుణాచల్ ప్రదేశ్లో ఇప్పుడు ఒక దుమారమే లేగుతోంది. చూడాలి మరి ఆమెను విడుదల చేస్తారా లేదంటే కనుక ఆనకట్ట విషయంలో వెనక్కి తగ్గుతారా లేదా అనేది. సో ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని లేటెస్ట్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ idtv ఛానల్.